హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటంటే రెగ్యులర్ అప్డేట్స్ రావట్లేదని విసుక్కుంటున్నారు కదా, ఇకపై రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. ఇంకా కోపగించుకోకుండా సరదాగా ఎపిసోడ్ నెంబర్ 61 వినేద్దామా? పెళ్లి హడావిడంతా ముగిసిపోయిన తరువాత అందరూ కలిసి సంతోషంగా ఇంటికి వచ్చారు. కావ్య మాధవులకు హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించారు వందన శ్రీనివాస్ దంపతులు. అప్పటికే వాళ్ళ రూమ్ డెకరేట్ చేసి ఉంచారు శిల్ప, సుష్మా అలాగే ఇంకొందరు స్నేహితులు. ఆ రూమ్లోకి అడుగు పెడుతూనే మాధవ్కి స్వర్గంలో అడుగుపెట్టినట్లుగా సంతోషంగా అనిపించింది. ఇక జీవితంలో ఎప్పటికీ తనను కావ్యను ఎవ్వరూ వేరు చేయరు, కావ్య తన సొంతం అన్న ఆలోచనకే అతనిలో ఉత్సాహం పదింతలు అయ్యింది. కావ్య కూడా అంతే మెరుస్తున్న కళ్ళతో గదంతా కలిగి చూసింది. పెళ్ళి అవ్వటమే ఆలస్యం, ఫోటో ఎలా వచ్చింది అంటూ ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇద్దరూ దండలు మార్చుకుంటున్నది పెద్ద ఫోటో కడిగించి రూమ్లో పెట్టేశారు కుటుంబ సభ్యులు. అలా ఎన్నో ఆనందాల మధ్య గడిచిపోయిన తమ పెళ్లిని గుర్తు చేసుకుంటూ కాసేపున్న తరువాత ఇద్దరూ తయారయ్యారు. ఇంతలో పంతులు గారు కూడా రావడంతో సత్యనారాయణమూర్తి వ్రతం మొదలైంది. అది కూడా పూర్తయిన తరువాత పాపం పెళ్లిలో జరిగిన అతి చిన్న అపశృతి వల్ల కోల్పోయిన ఎన్నో ఆనందాలను రీగెయిన్ చేసుకోవాలి అనుకున్నారు ఫ్యామిలీ సభ్యులు. అందుకే అందరూ కలిసి ఫోటోషూట్ కూడా మొదలుపెట్టుకున్నారు. పెళ్ళి, వ్రతము అన్నీ పూర్తి చేశారు మీ చేతుల మీదుగా. చాలా సంతోషం పంతులు గారు. అలానే మిగిలిన కార్యక్రమం కూడా పూర్తి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలిద్దరూ తమ కొత్త జీవితం మొదలు పెట్టడానికి ఆ కార్యానికి కూడా మీరే ముహూర్తం పెట్టిస్తే బాగుంటుందనేదే మా అభిప్రాయం అన్న శ్రీనివాస్ వైపు కాస్త ఆందోళనగా చూశారు ధనలక్ష్మి. ఈరోజు రాత్రి వాళ్ళ కార్యానికి దివ్యమైన ముహూర్తం ఉంది. తప్పితే చెప్పాను కదా, మళ్ళీ 3 నెలల ముహూర్తాలు లేనే లేవు అన్న పంతులు గారి మాటకు ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చేతులు నులుపుకుంటున్న ధనలక్ష్మిని చూసి ఆశ్చర్యపోయాడు శ్రీనివాస్. ఏమైంది అత్తయ్య, ఎందుకు మీరు అంత కంగారు పడుతున్నారు? ఈరోజు ముహూర్తం బాగుంది అని పంతులు గారు చెప్తున్నారు కదా, ఇదే ముహూర్తానికి కార్యక్రమం జరిపిస్తే వాళ్ళిద్దరూ ఆనందంగా ఉంటారు. ఓహో, అర్థమైంది. కార్యం జరిపించడానికి సమయం చాలా తక్కువ ఉంది అని టెన్షన్ పడుతున్నారా అంటూ దగ్గరగా వచ్చి ధనలక్ష్మి చుట్టూ చేతులు వేసి నవ్వుతూ అడిగింది వందన. కానీ ధనలక్ష్మి నుండి ఎటువంటి సమాధానం లేదు. అది కాదు వందన అంటూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ కంగారు పడుతున్న ధనలక్ష్మిని చూసిన మూర్తిగారు, అసలేం జరిగింది లక్ష్మి? నోరు తెరిచి మాట్లాడితేనే కదా అసలు విషయం ఏంటో అందరికీ తెలిసేది అనడంతో ఇంకా కాస్త భయం ఎక్కువైంది ఆమెలో. దాంతో కాస్త వణుకుతున్న చేతులతో పైట చెంగు తీసుకుని ముఖంపై పట్టిన చెమట తుడుచుకుంటూ కూర్చున్నారు ధనలక్ష్మి. అది చూసిన మాధవ్, తాతయ్య అంత గట్టిగా అడిగితే ముసలి భయపడుతుందని తెలుసు కదా, అయినా ముసలిని భలే కంట్రోల్లో పెడతారు తాతయ్య మీరు, ఆ విద్య ఏదో నాకు కూడా నేర్పించొచ్చును కదా అంటూ కావ్య వైపు చూసి కన్ను గీటాడు మాధవ్. చాల్లే అడిగిన ప్రశ్నలు వేసిన వెధవేషాలు, ముందు మీ ముసలికి ఏం జరిగిందో అది తెలుసుకో, తరువాత తీరిగ్గా కూర్చుని ముచ్చట్లు పెట్టుకోవచ్చు అన్న మూర్తిగారి మాటలకు నవ్వుతూ, చెప్పవే ముసలి, ఏమైంది, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు అంటూ ధనలక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చుని ఆమె రెండు చేతులు పట్టుకుని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు మాధవ్. ఈరోజు రాత్రి కార్యానికి చివరి ముహూర్తమని పంతులు గారు అంటున్నారు. కానీ నేను మీ పెళ్లిలో వచ్చిన ఆటంకం, అంతకుముందు కావ్యని ఇంటి లోపలికి రానివ్వడానికి జరిగిన గొడవ అన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు పెళ్ళైన వెంటనే మన కులదైవం దగ్గరకు వచ్చి దర్శించుకుంటారని, అంతవరకు కార్యం జరిపించము అని దండం పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు అది కుదిరేలా లేదురా మాధవ్, అందుకే టెన్షన్గా ఉందిరా అన్న ధనలక్ష్మి మాటలకు అయోమయంగా చూశాడు మాధవ్. ఏంటి లక్ష్మి ఇది? ఏదైనా దండం పెట్టుకునే ముందు కాస్త ఆలోచించాలి అనే జ్ఞానం లేదు? పెళ్లి జరిగిన వెంటనే ఈ విషయం చెప్పి ఉంటే వెళ్ళి వచ్చి ఉండేవాళ్ళం కదా. ఇప్పటి వరకు మౌనంగా ఉండి ఇప్పుడు చెప్తే ఏంటి దాని అర్థం అన్నారు మూర్తిగారు కాస్త కోపంగా. మన కుటుంబ సభ్యులందరూ ఆ దేవి దర్శనానికి వెళ్ళడం మామూలే, కానీ ఇలా కార్యం జరగడానికి ముందే అని పెట్టి తప్పు చేశావు. అవునమ్మా, ఇప్పటికిప్పుడు కులదైవం కోవిలకు వెళ్ళడం అంటే కష్టం కదా. పైగా రాత్రి తప్పితే మళ్ళీ టైం కూడా లేదంటున్నారు. అన్ని రోజులు పిల్లల్ని దూరంగా ఉంచడం అంటూ నసిగాడు శ్రీనివాస్. దాందేముంది మూర్తిగారు, ఎలాగో వ్రతం పూర్తయింది, భోజనాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు బయలుదేరితే సాయంత్రానికి కోవిలికి చేరుకుంటారు. దర్శనం చేసుకుని త్వరగా వెనక్కి వచ్చే కార్యక్రమం మొదలు పెట్టుకుంటే సరిపోతుంది. దానికెందుకండి కంగారు పడతారు అన్న పంతులు గారి మాటలకు అందరూ సరే అని ఒప్పుకున్నారు. ఆలస్యం చేయకుండా మాధవ్ కావ్యలతో పాటు వందన శ్రీనివాస్, ధనలక్ష్మి మూర్తి గారు, హిమజ దంపతులు కూడా బయలుదేరారు. సిటీకి 200 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక ఊరిలో అమ్మవారిని దర్శించుకోవడం ఆ కుటుంబ సభ్యులందరికీ చాలా సంవత్సరాలుగా వస్తున్న ఆచారం. కాబట్టి మాధవ్ కావ్యలు కూడా ఆ దేవుని ఆశీస్సులు తీసుకుంటే జీవితకాలం సంతోషంగా కలిసిమెలిసి ఉంటారని, ఎటువంటి ఇబ్బందులు ఉండవని ధనలక్ష్మి నమ్మకం.
కాస్త రోడ్లు సరిగా లేకపోవడం, ఊహించని విధంగా వర్షం పడడంతో వాళ్ళు అనుకున్న సమయానికన్నా అక్కడికి చేరడం కాస్త ఆలస్యమైంది. అక్కడ అర్చన, దర్శనం అన్నీ పూర్తయిన తరువాత మళ్ళీ ఇంటికి బయలుదేరేందుకు పార్కింగ్ దగ్గరకు వచ్చారు అందరూ. అత్తయ్య, మామయ్య, పంతులు గారు చెప్పిన ముహూర్తానికి ఇంకా 2 గంటలే సమయం ఉంది. ఇప్పుడు మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా ఆ టైంకి ఇంటికి చేరుకోవడం అసాధ్యం. అందుకే నాకు ప్లాన్ వచ్చింది అన్న మోహన్ మాటలకు ఏంటి అన్నట్లు అందరూ తన వైపు చూశారు. ఇక్కడికి దగ్గరలో ఒక టౌన్ ఉంది, అక్కడ ఈ రోజుకి ఏదైనా రూమ్ తీసుకుని ఉండిపోదాం. రేపు అందరం కలిసి ఇంటికి వెళ్ళొచ్చు అన్నది నా అభిప్రాయం, మీరేమంటారు అన్న మోహన్ వైపు కాస్త బాధగా చూశాడు మాధవ్. హోటల్లో ఉండడం ఏంటి? కార్యం మరొక రోజుకి వాయిదా వేయడం దగ్గరలో కుదరదని పంతులు గారు చెప్పారు కదా. అవకాశం ఉన్నంత వరకు ఈ రోజే జరిపించేయాలి. ఇలా వాయిదా వేయడం పద్ధతి కాదు అన్నారు మూర్తిగారు. అప్పటి వరకు డల్గా ఉన్న మాధవ్ ఫేస్ ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఈ ముహూర్తం కాదంటే మళ్ళీ 3 నెలల వరకు కావ్యని దగ్గరగా చూస్తూ దూరంగా ఉండడం నా వల్ల కాదు అనుకున్నాడు మనసులో. కానీ పెద్దల మాటకు ఎదురు చెప్పే ధైర్యం లేక మౌనంగా ఏం జరగబోతోందో అని ఎదురు చూస్తున్నాడు మాధవ్. సరే మామయ్య, వాళ్ళతో పాటు మనం కూడా హోటల్లో ఉండిపోదాం. అయినా ఈ కాలంలో ఎంతమంది అలా కావాలనే పెళ్ళవుతూనే హనీమూన్ పేరుతో దూరంగా వెళ్ళి గడపడం లేదు. ఇంకా చాలామంది పెద్దలు తమ ఇల్లు సరిపోవడం లేదనో, లేదా పెళ్ళికి ఊరికి దూరంగా జరుగుతోంది కాబట్టి వెళ్ళేందుకు సమయం కుదరదనో, ఇలా ఏదో ఒక రీజన్తో హోటల్ రూమ్లోనే ఏర్పాట్లు చేసేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆ ట్రెండ్నే ఫాలో అయిపోయినట్లుగా ఉంటుంది. పైగా కార్యక్రమం కూడా ఎటువంటి విఘ్నం లేకుండా జరిగిపోతుంది అన్నాడు మోహన్ హుషారుగా. అవును నాన్నగారు, ఈ కార్యక్రమం అవ్వకపోతే ఏమైనా నష్టం జరిగిపోతుంది అని కాదు, కానీ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పటి నుండి జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన కంపేర్ చేసుకుని చూస్తే ఈ కార్యక్రమం కూడా త్వరగా అవడం మంచిదే అనిపిస్తోంది అన్నాడు శ్రీనివాస్. వర్షం కూడా వాళ్లకు ఇబ్బంది పెట్టేలా మళ్ళీ మొదలవ్వడంతో ఇక చేసేదేం లేక పక్కనే ఉన్న టౌన్కి వెళ్ళి అక్కడ హోటల్ రూమ్స్ బుక్ చేసుకుని అక్కడే బస ఏర్పాటు చేసుకున్నారు అందరూ. మాధవ్ కావ్యల పెళ్లిలానే ఈ కార్యక్రమం కూడా చాలా విచిత్రంగా అనుకోని విధంగా జరిగింది. హిమజ, వందన కలిసి కావ్యాంజలిని ఒక గదిలో అలంకరిస్తున్నారు అందంగా. శ్రీనివాస్ మోహన్లు మాధవ్ని అలాగే వాళ్ళిద్దరికీ కార్యం జరగబోయే రూమ్ని కూడా అందంగా అపురూపంగా డెకరేట్ చేస్తున్నారు ఫ్లవర్స్తో. ఆ విధంగా కోటి ఆశలతో ఒకటైన ఆ జంట మానసికంగానే కాదు శారీరకంగా కూడా ఆ రోజు ఏకమయ్యారు.
ఇద్దరు ఎన్నో అందమైన అనుభూతులను తమ సొంతం చేసుకున్నారు. మరెన్నో జ్ఞాపకాలను తమ మదిలో దాచుకున్నారు. కావ్య మాధవ్ వెచ్చని కౌగిలిలో బందీగా మారిపోయింది. తమ తొలిరేయి మధురానుభూతిని గుర్తుగా మాధవ్ కావ్యకు ఒక రింగ్ కూడా ప్రజెంట్ చేశాడు. కావ్య, ఈ ఉంగరం ఎప్పుడూ నీ చేతికే ఉండాలి. అది నేను రోజూ ఇలా ప్రేమగా ముద్దు పెట్టుకోవాలి, ఓకేనా అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. మాధవ్ ఇచ్చిన అరుదైన బహుమతిని చూసి సంతోషంగా ముద్దు పెట్టుకుని మాధవ్ని గట్టిగా వాటేసుకుంది కావ్య. అలా ఆ రాత్రి ఎన్నో ఆనందాల్ని మిగిల్చింది ఇద్దరికి. పిల్లిలా మెల్లిగా మోహన్ దగ్గరకు వెళ్ళాడు మాధవ్. మామయ్య, దగ్గరలో ఒక రిసార్ట్ ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడికి పెళ్ళైన తర్వాత నా భార్యతో వెళ్ళాలి అని ఎప్పటి నుంచో నా డ్రీమ్. కాబట్టి ఎలా అయినా నువ్వే తాతయ్య వాళ్ళని ఒప్పించి తీసుకుని వెళ్ళవా ప్లీజ్ అంటూ మాధవ్ గుసగుసగా మోహన్కి చెప్పి రిక్వెస్ట్ చేయడంతో మోహన్ డ్రైవ్ చేస్తున్న కారులో శ్రీనివాస్, వందనతో పాటు మూర్తిగారు, ధనలక్ష్మిల్ని కూడా ఎక్కమన్నాడు మోహన్. అదేంటి మోహన్ అలా అంటావు? కొత్తగా పెళ్ళైన జంటని ఒంటరిగా విడిచిపెట్టేస్తామా? వాళ్లతో మేం కూడా కలిసే వస్తాం అన్న మూర్తిగారి వైపు చూసిన శ్రీనివాస్, నాన్నగారు అర్థం చేసుకోండి, పిల్లలు ఏదో సరదాలుంటాయి కదా, వాళ్ళ సందడి వాళ్ళకుంటుంది. పెద్దవాళ్ళుగా మనం ఉంటే కంఫర్ట్గా ఉండలేరు. వాళ్లకు నేనేదో ఒకటి చెప్తాను, మీరు కూడా ఈ కారులోనే వచ్చేయండి అంటూ శ్రీనివాస్ కూడా అనడంతో నవ్వుకుంటూ కారు ఎక్కేశారు అందరూ. సరే తాతయ్య, నేను కావ్య ఈ దగ్గరలోనే ఫేమస్ టెంపుల్ ఉంది, అది చూసుకుని వెంటనే మీరు వెళ్ళిన వెనకాతలే బయలుదేరతాం అనడంతో నవ్వుతూ మోహన్ కూడా కారు స్టార్ట్ చేశాడు. మాధవ్ వైపు చూసి డన్ అన్నట్లుగా చేయి చూపిస్తూ. నిజంగానే ఇక్కడికి దగ్గరలో ఫేమస్ టెంపుల్ ఉందా మధు అంటూ అమాయకంగా అడిగిన కావ్య వైపు చూసి సరదాగా కన్ను కొట్టి, టెంపుల్ కాదు కానీ ఒక ఫేమస్ రిసార్ట్ ఉంది, అక్కడ డెస్టినేషన్ వెడ్డింగ్స్ చాలా అవుతాయి. ఇంతకు ముందు మా ఫ్రెండ్ పెళ్ళికి నేను వెళ్ళాను, ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేను తెలుసా. సాయంత్రం వరకు సరదాగా అక్కడ గడిపి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం అన్న మాధవ్ చిలిపితనానికి సిగ్గుపడింది కావ్య. కావ్యను చూస్తూ ఉంటే మాధవ్లో ఉత్సాహం మరింత ఎక్కువవుతోంది. అంత సిగ్గుపడకు కావ్య, నేను అస్సలు నన్ను కంట్రోల్ చేసుకోలేను. అలా జరిగిందనుకో రిసార్ట్ వరకు కూడా వెళ్లకుండా ఇక్కడే ఈ హోటల్లోనే మళ్ళీ రూమ్ బుక్ చేసేస్తాను, జాగ్రత్త అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ కావ్య వైపు చూస్తూ చిలిపిగా చెప్పిన మాధవ్ మాటలకు పో మధు అని మరింత సిగ్గుపడింది కావ్య ఎరుపెక్కిన బుగ్గలతో.
ఇద్దరు కారులో కూర్చుని రిసార్ట్స్కి బయలుదేరారు చాలా హ్యాపీగా. పెళ్లి తర్వాత రోజు మధుకర్ మాధవ్ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి చాలానే ప్రయత్నాలు చేశాడు. ఎట్టకేలకు రాత్రి సమయంలో వాళ్ళు ఇంట్లో లేరని, దైవ దర్శనానికి ఎక్కడికో వెళ్ళారు అన్న విషయం తెలుసుకోగలిగాడు. ఎలా అయినా ఈ టైంలోనే కావ్యను తనతో పాటు తీసుకుని వెళ్ళాలి అని ప్లాన్ చేసి వాళ్ళు వెళ్ళిన ఊరికే బయలుదేరి వెళ్ళాడు మధుకర్ కూడా. ఆ రాత్రి మాధవ్, కావ్య అలాగే తన కుటుంబ సభ్యులందరూ ఉన్న లాడ్జికి ఎదురుగా ఉన్న లాడ్జిలోనే మధుకర్ కూడా రూమ్ తీసుకుని స్టే చేశాడు. మరుసటి రోజు ఉదయం వాళ్ళు బయలుదేరే సమయానికి వాళ్లకు తెలియకుండా సీక్రెట్గా ఫాలో చేయడం మొదలుపెట్టాడు. కావ్య, మాధవ్ ఎంచక్కా మాట్లాడుకుంటూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ నెమ్మదిగా రిసార్ట్స్కి వెళ్తున్నారు. ఇంతలో ఒక దగ్గర కోకోనట్ వాటర్ తాగేందుకు ఇద్దరు ఆగారు. ఆ చుట్టుపక్కలంతా చాలా ప్లెజెంట్గా కూల్గా ఉంది క్లైమేట్. దాంతో ఆ ఊరి సంగతులు, నిన్న వాళ్ళు దర్శించుకున్న టెంపుల్తో వాళ్ళ కుటుంబానికి ఉన్న గత స్మృతులు అన్నీ వివరంగా చెప్తున్నాడు మాధవ్. వాళ్ళని ఫాలో చేస్తూ వస్తున్న మధుకర్ సడన్గా ఆపోజిట్ రోడ్లో ఉన్న కావ్య మాధవ్ను చూశాడు. ఇద్దరు ఒకటే బోండంలో రెండు స్ట్రాలు పెట్టుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ తాగడం, చిలిపిగా మాట్లాడుకుంటూ నవ్వుకోవడం మధుకర్లో ఇంకా కోపం పెరిగేలా చేశాయి. తన మైండ్ ఆలోచన వేగం తనను అదుపు తప్పింది. ఆ కోపంలో తన ఎదురుగా ఉన్న మాధవ్ని చంపేయాలి అన్నంత కసిగా అనిపించింది మధుకర్కి. మరొక నిమిషం ఆలోచించలేదు. వెంటనే కార్ దిగి వాళ్ళ దగ్గరకు వచ్చేంతలో మాధవ్, కావ్య ఇద్దరు కార్ ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఛా, మిస్ అయ్యాడు అనుకుని వాళ్ళు ఎటు వెళ్లారో తెలియక అటూ ఇటూ చూశాడు మధుకర్. అది 4 రోడ్ జంక్షన్ కావడంతో ఏ వైపుకు వాళ్ళు వెళ్లారో అర్థం కాలేదు మధుకర్కి. వెంటనే తన కార్ యూటర్న్ తీసుకుని రైట్ సైడ్ రోడ్లోకి ఎంటర్ అయ్యాడు మధుకర్. నిజానికి మాధవ్ కావ్యలు స్ట్రైట్గా వెళ్తున్నారు. కానీ అది తెలియని మధుకర్ కుడిపక్క స్పీడ్ పెంచి చాలా దూరం వెళ్ళిపోయాడు. ఎంత దూరం వెళ్ళినా మధుకర్కి మాధవ్ కార్ కనిపించకపోవడంతో చాలా చిరాగ్గా అనిపించింది. వెంటనే లెఫ్ట్ సైడ్ వచ్చిన రోడ్లోకి కార్ టర్న్ చేశాడు. అలా అట్నుంచి మళ్ళీ వేరొక రూట్లోకి వెళ్ళి మాధవ్ కార్ వెతుకుతున్న మధుకర్కి సడన్గా ఒక సింగిల్ రోడ్లో స్ట్రైట్గా మాధవ్ కార్ కనిపించింది. అంతే, ముందు వెనక ఆలోచించకుండా స్పీడ్గా గేర్ మార్చి స్ట్రైట్గా కార్ని పోనిచ్చాడు మధుకర్.
విచిత్రంగా తమ వైపు దూసుకొస్తున్న కార్ని చూసి టెన్షన్ పడ్డాడు మాధవ్. పక్కకు తప్పించేందుకు చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఎదురుగా ఉన్న కారులో ఉన్నది మధుకర్. ఎలా అయినా తన కారుతో మాధవ్ ఉన్న వైపు డాష్ ఇచ్చి తనకు అపాయం జరిగేలా చేయాలన్నదే తన ప్లాన్. అందుకే కొంచెం కూడా వెనకడుగు వేయలేదు మధుకర్. అదే స్పీడ్తో వేగంగా వచ్చి తప్పించుకోవడానికి అవకాశం కూడా ఇవ్వకుండా మాధవ్ కార్ని బలంగా గుద్దాడు. దాంతో ఇద్దరు కార్లు గిర్రున చక్రాల్లా తిరుగుతూ ఆగిపోయాయి ఒకే దగ్గర. నిజానికి తన కార్ చాలా ఫీచర్స్తో మోస్ట్ అడ్వాన్స్డ్ కాబట్టి తనకు ఎటువంటి ప్రమాదం జరగదు అని ఊహించాడు మధుకర్. కానీ తన ఊహకే అందని విధంగా అక్కడ యాక్సిడెంట్ రెండు కార్లను చిన్నాభిన్నం చేసేసింది. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇంతకీ ఆ యాక్సిడెంట్ తరువాత మాధవ్ మధుకర్లకు ఏం జరిగింది? వాళ్లతో పాటు కారులో ఉన్న కావ్య ఎలా ఉంది? అసలు ఏం జరిగింది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.